Hi guys, welcome to Life Tales. ఈరోజు మనం చాటు మాటలు కథ చెప్పుకుందాం. ఫ్రెండ్స్, మన కథను లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకొంచెం మంది ఎక్కువ మంది మన కథలు వింటారు. సరే, ఇప్పుడు మనం కథలోకి వెళ్ళిపోదాం. సీతాపతికి ఒక్కగానొక్క కూతురు అరుణ. ఎంతో చక్కని చుక్క, మంచి గుణవంతురాలు. అందువల్ల పొరుగురి వీరభద్రుడు అరుణని తన కొడుకు జయంతుడికి చేసుకుంటానని కబురు చేశాడు. ఆయన ఎలాంటివాడో, ఆయన స్థితిగతులేంటో తెలుసుకుందామని సీతాపతి ఆ ఊరికి వెళ్ళాడు. వీరభద్రుడు ఆస్తిపాస్తులున్నవాడు, బాగా చదువుకున్నాడు, మర్యాదస్తుడు. ఆయన సీతాపతికి సకల మర్యాదలు చేసి, మీ కుమార్తె అరుణ గురించి తెలిసిన వాళ్ళందరూ ఎంతో గొప్పగా చెప్పారు. అలాంటి పిల్లే నా ఇంటి కోడలు కావాలని నా కోరిక. నాకు కానుకలేమీ వద్దు. పెళ్లి కూడా ఘనంగా చేయనవసరం లేదు. శాస్త్రోక్తంగా పెళ్లి జరిపించి మీ అమ్మాయిని మా ఇంటికి పంపించండి చాలు అని చెప్పాడు. జయంతుడు కూడా చూడముచ్చటగా ఉన్నాడు. పెద్దలంటే వాడికి వినయం ఉంది, గౌరవం ఉంది. ఈ సంబంధం అన్ని విధాలా బాగుంటుందని సీతాపతి ఎంతో సంతోషించి తిరిగి వెళ్ళి తన వాళ్ళందరికీ ఈ విషయం చెప్పాడు. ఇంటిలపాతికి ఎంతో సంతోషించారు. అలాంటి సమయంలో కాంతయ్య అనేవాడు సీతాపతి దగ్గరికి పిడుగులాంటి వార్త మోసుకుని వచ్చాడు. వీరభద్రుడు ఎవరితోనో మాట్లాడుతూ, సీతాపతిది దరిద్రపు కుటుంబం, అరుణ ఆ ఇంట్లో తప్ప పుట్టింది. ఆ పిల్లను ఆ ఇంటి నుంచి తప్పించాలనే నేను ఈ సంబంధాన్ని కట్నం లేకుండా ఒప్పుకున్నాను. ఎవరైనా బిచ్చగాళ్ల సొమ్ము తీసుకుంటారా? అందుకే ఇస్తామన్నా వాళ్ళ నుంచి పైసా కూడా కట్నం తీసుకోను అన్నాడట. పైగా ఇంతటితో ఊరుకోక సీతాపతి కుటుంబం గురించి ఇంకేదో హేళనగా మాట్లాడాడట. అలా అని కాంతయ్య చెప్పింది వింటూనే సీతాపతి మండిపడి ఆ సంబంధం వదులుకుంటానన్నాడు. అప్పుడు సీతాపతి తండ్రి రఘుపతి కలగచేసుకొని, వీరభద్రుడు నీతో ఎంతో మర్యాదగా వ్యవహరించాడు, అడిగి మరీ పిల్లను చేసుకుంటానన్నాడు. అలాంటి వాడు ఇలా మాట్లాడాలంటే అందుకేదో కారణం ఉంటుంది. వాళ్ళు వీళ్ళు చెప్పింది నమ్మడం కంటే నువ్వే స్వయంగా వెళ్ళి వీరభద్రుణ్ణి కలుసుకుని మాట్లాడటం మంచిది అని సలహా ఇచ్చాడు. మొదట ఆ సలహా సీతాపతికి నచ్చలేదు. కానీ కాసేపు శాంతించాక తండ్రి చెప్పింది సబబుగానే అనిపించింది. తను విన్నది కనుక నిజమే అయితే మాత్రం వీరభద్రుణ్ణి నానా మాటలు అనాలని అనుకొని పొరుగురికి బయలుదేరాడు సీతాపతి.
దారిలో సీతాపతికి ఒక రైతు కనిపించాడు. ఆ రైతు తన పొలంలో కొంత భాగాన్ని వీరభద్రుడికి చవకగా అమ్మాడు. ఆ పొలం ఎందుకు పనికిరానిదని, రైతుకు తాను దానమిచ్చినట్లే అయిందని వీరభద్రుడు అంటున్నాడని తెలిసి సంజాయిషీ అడగటానికి బయలుదేరాడు ఆ రైతు. నేను అలాంటి పని మీదే బయలుదేరాను, ఒకరికొకరు తోడుగా ఉండడం మంచిది అన్నాడు సీతాపతి సంతోషంగా. వాళ్ళిద్దరూ మరికొంత దూరం వెళ్ళేసరికి దారి పక్కన వ్యాపారి ఒకడు తన గుర్రబండిని మరమ్మత్తు చేయిస్తున్నాడు. ఒకప్పుడు ఆయన దీనదశలో ఉంటే వీరభద్రుడు వెయ్యి వరహాలు అప్పిచ్చాడట. ఆ అప్పుతో పట్నం వెళ్ళి వ్యాపారం ప్రారంభించి బాగా పైకి వచ్చాడు వ్యాపారి. ఆ తర్వాత వీరభద్రుడికి బాకీ తీర్చడమే కాకుండా ఏటా విలువైన కానుకలు పంపుతూ ఉన్నాడట. ఒకసారి వీరభద్రుడు పట్నం వస్తే ఎంతో ఘనంగా సత్కరించి పంపించాడట. కానీ వీరభద్రుడు మాత్రం వ్యాపారిని కృతజ్ఞుడని, ఒక్కమారు కూడా గ్రామం వచ్చి తనను చూడలేదని అంటున్నాడట. సంజాయిషీ అడిగేందుకు వ్యాపారి వీరభద్రుడి ఊరికి బయలుదేరి వెళ్తున్నాడు. సీతాపతి రైతు కూడా అలాంటి పని మీదే బయలుదేరారని తెలిసాక వ్యాపారి, నా బండి మరామత్తు ఎంతోసేపు పట్టదు, మనం అందరం కలిసి బండిలో వెళదాం అన్నాడు. కాసేపటికి వ్యాపారి గుర్రబండి ప్రయాణానికి సిద్ధమైంది. ముగ్గురు అందులో ఎక్కి కొంత దూరం ప్రయాణం చేశాక వాళ్ళకి ఒక కవి తటస్థపడ్డాడు. వీరభద్రుడు ఆయన్ను ఒక జమీందారుకు పరిచయం చేస్తే ఆ కవికి డబ్బు కీర్తి రెండూ వచ్చాయట. తన మీద కావ్యం రాయలేదని వీరభద్రుడు ఆ కవిని అందరి వద్ద దుయ్యబడుతున్నాడట. కవి వాళ్లకు ఈ సంగతి చెప్పి, ప్రారంభంలోనే ఒకసారి ఆయన మీద పద్యం చెప్పాను. అది విని ఆయన నేను సామాన్యుణ్ణి, ఇలాంటి కవిత్వానికి అర్హుణ్ణి కాను అంటూ అభ్యంతరం చెప్పాడు. ఇప్పుడేమో ఇలాగంటున్నాడు. ఉన్నమాట మొహం మీద అనటం నాకు అలవాటు. కావాలంటే కావ్యం రాయమని నన్ను అడిగితే కాదంటానా? అప్పుడు అలాగని ఇప్పుడు ఇలా అనడం నాకు నచ్చలేదు. అందుకే సంజాయిషి అడగటానికి బయలుదేరాను అని చెప్పాడు. ఆయన కూడా వాళ్లతో పాటు బండెక్కాడు. బండి వీరభద్రుడి ఇంటికి చేరేసరికి సాయంకాలమైంది. అదే సమయంలో వీరభద్రుడు ఇంటి అరుగు మీద కూర్చొని ఎవరితోనో మాట్లాడుతున్నాడు. బండిలో నుంచి దిగి నలుగురిని చూసి ఆయన ఎంతో ఆప్యాయంగా పలకరించాడు. ఒక్కసారిగా ఇంతమంది ఆత్మీయులు నా ఇంటికి రావడం ఎంతో సంతోషంగా ఉంది అంటూ లోపలికి ఆహ్వానించి వారి అవసరాలు చూడవలసిందిగా పనివాళ్లకు పురమాయించాడు.
ఆయన ముఖంలోని నిష్కల్మషమైన అభిమానాన్ని చూసి ఆ వచ్చిన నలుగురు వెంటనే ఏమీ అనలేకపోయారు. అయితే వారి మనసుల్లో వీరభద్రుడి పట్ల శత్రుభావం ఉండటం వల్ల లోపలికి వెళ్ళలేక తటపటాయిస్తూ అక్కడే నిలబడిపోయారు. అంతలో వీరభద్రుడింటికి అరుగు మీద ఉన్న మనిషి, అయ్యా, నా సంగతి మీరు తేల్చి చెప్పలేదు అన్నాడు. ఇందులో తేల్చి చెప్పడానికేముంది? ఒకసారి మాట ఇచ్చానంటే దానికి తిరుగుండదు, అది నా విషయం అన్నాడు వీరభద్రుడు. అప్పుడు ఆ మనిషి అరుగు మీద నుంచి దిగి సీతాపతి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అయ్యా, మీరందరూ ఈయనకు ఆత్మీయులే అయితే నా విషయం నచ్చజెప్పి పుణ్యం కట్టుకోండి అన్నాడు. విషయం ఏమిటా అని వాళ్ళు కుతూహలంగా అడిగితే ఆ మనిషి తన కథని ఇలా చెప్పాడు. ఆ ఊళ్ళో వీరభద్రుడికి ఇంకో పెంకుటిల్లుంది. ప్రారంభంలో ఆయన ఆ పెంకుటింట్లోనే ఉండేవాడు. సంపద పెరిగాక ఆయన ఇప్పుడున్న పెద్దింట్లోకి మారిపోయాడు. చాలా కాలం ఆ పెంకుటింటిని శుభకార్యాలకు వచ్చిన బంధువులు విడుదు చేయటానికి వాడుతూ ఉండేవారు. అయితే ఆ ఇంటికి వాడకం తక్కువైపోయి పాడిపడిపోతూ ఉంది. సూరయ్య అనే పేద రైతు తనకు ఆ ఇల్లు కావాలని అడిగాడు. వీరభద్రుడు ఆ ఇంటిని కారు చవకగా సూరయ్యకు అమ్మటానికి ఒప్పుకున్నాడు. సూరయ్య డబ్బు ఏర్పాట్లు చేసుకుంటున్నాడు. అయితే ఈ కథ చెబుతున్న మనిషి పేరు వీరయ్య. వీరయ్య సూరయ్య అదృష్టాన్ని, వీరభద్రుడి మంచితనాన్ని పొగిడాడు. అది విని సూరయ్య తిరస్కారంగా, ఆ ఇల్లు ఒక దయ్యాల కొంప, ఊరికే ఇస్తానన్నా ఎవరూ తీసుకోరు, నేను డబ్బిచ్చి తీసుకుంటున్నాను, ఇందులో ఆయన మంచితనం ఏమీ లేదు, నా అదృష్టము లేదు, అదృష్టం ఆయనది, అవసరం నాది, అంతే అన్నాడట. ఇప్పుడు వీరయ్య ఆ మాటలు వీరభద్రుడికి చేరవేసి, అలాంటి కృతజ్ఞతుడికి ఇల్లు ఇవ్వవద్దని, అది నాకిస్తే చర్మం చెప్పులు కుట్టించి రుణం తీర్చుకుంటానని అంటున్నాడు. కానీ వీరభద్రుడు ఎంత చెప్పినా మాట తప్పనంటున్నాడు. సీతాపతి అతడి వెంట వచ్చిన వాళ్ళు ఏదైనా అనేలోగా వీరభద్రుడు తనే కలగజేసుకుని, సందర్భాన్ని బట్టి ఎదుట మనిషి లేని మనిషి గురించి అవాకులు చవాకులు అనడం జరుగుతూ ఉంటుంది. అలాంటి అలవాటు నాకు ఉంది. అందుకే నేను చాటుమాటు మాటలకి ప్రాధాన్యం ఇవ్వను. ఎదురుగా ఏమంటే అదే నాకు ముఖ్యం. చాటుమాటలు కొందరు పనిగట్టుకుని పుట్టిస్తారు. ఒక్కొక్కసారి నిజమూ ఉంటుంది. వాటిని పట్టించుకోకపోవటం నా పద్ధతి. నా ఆత్మీయులు నా పద్ధతి హర్షిస్తారే తప్ప ఏమాత్రం నీకు అనుకూలంగా చెప్పరు. కాబట్టి నువ్విక వెళ్ళు అని వీరయ్యను పంపించేశాడు.
ఆ మాటలు వింటూనే సీతాపతి తన వెంట వచ్చిన వాళ్ళు కూడా తెల్లబోయారు. అంతవరకు వాళ్ళు వీరభద్రుడి గురించే తప్ప తమ గురించి ఆలోచించలేదు. ఆయన చాటుమాటలు పట్టించుకోడు, తాము మాత్రం ఎందుకు పట్టించుకోవాలి అని అనుకున్నారు. సీతాపతి వాళ్ళు తమకు అవసరమైన పనులున్నవంటూ వీరభద్రుడికి చెప్పి వెంటనే తిరుగు ప్రయాణం అయ్యారు. అంత అవసరమైన పనులున్న వాళ్ళు పనిగట్టుకుని తన ఇంటికి ఎందుకు వచ్చారో, వెంటనే ఎందుకు వెళ్ళిపోతున్నారో అర్థం కాక వీరభద్రుడు ఆశ్చర్యపోయాడు. అయితే సీతాపతి అతడి వెంట వీరభద్రుడి సంజాయిషీ కోసం వచ్చిన వాళ్ళు మాత్రం వీరభద్రుడు వంటి వాడి స్నేహం, బంధుత్వం తమను జీవితంలో గుణపాఠాలు నేర్చుకునే అంత గొప్పవన్న సంతోషంతో, ఉత్సాహంతో తిరుగు ప్రయాణం అయ్యారు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, కథను లైక్ చేయండి. Thank you guys. ఇప్పుడు మనం పిసినారి తర్కం కథ చెప్పుకుందాం. రాజాపాలెం గ్రామంలో కనకయ్య అనే వడ్డీ వ్యాపారి ఉండేవాడు. ఆయన వడ్డీలకు చక్రవడ్డీలు కట్టి ధనం సంపాదించేవాడు. సాటివాళ్ళు ఆయన వినేటట్టు ఇతరులు చాటుమాటుగా ఆయన్ని పిసినారి కనకయ్య అని అంటూ ఉండేవారు. కానీ ఆయన వాళ్ళ మాటలకు ఏమాత్రం కోపం తెచ్చుకోకుండా, లేనివాడు ఎలాగో పిసినారయ్యే అవకాశమే లేదు, ఉన్నవాడిలో అంతో ఇంతో పిసినారితనం ఉండటం అవలక్షణం కానే కాదు, అది ఒక అవసరం కూడా. అందువల్లనే అలాంటి వాడు డబ్బు అవసరంలో ఉన్న వాళ్ళకి వడ్డీకి డబ్బు సర్దుబాటు చేయటానికి సహాయపడగలుగుతున్నాడు అని చెప్పేవాడు. ఒకనాడు కనకయ్య పొలం నుంచి ఇంటికి వెళుతూ దారి పక్కన చెప్పులు కుట్టి అమ్మే నారన్న దుకాణం కేసి వెళ్ళాడు. నారన్న చెప్పులు కొనటానికి బేరం తగిలిందనుకొని ఒక జత చెప్పులు ఆయనకు చూపెడుతూ, బాబయ్య, మంచి పదునుతో చేసిన చర్మంతో కుట్టిన చెప్పులు, బస్తీలో అయితే ఇరవై రూపాయలకి తక్కువ ఇవ్వరు, నేను పది రూపాయలకే అమ్ముతున్నాను, తీసుకోండి అన్నాడు. కనకయ్య చెప్పులకేసి చెదరించుకుంటున్నట్లుగా చూసి, ఒరే, అరిగిపోని పాదాలకి అరిగిపోయే చెప్పులెందుకు? నేను ఇక్కడికి వచ్చింది చెప్పుల కోసం కాదు. దారిలో ఎదురుపడ్డ స్నేహితుడొకడు చుట్ట ఇచ్చాడు. వాడి దగ్గర అడ్డి అగ్గిపెట్టే నిండుకుంది. నువ్వు చుట్టలు కాలుస్తూ ఉండడం చూశాను. ఏది ఆ అగ్గిపెట్టి ఇటివ్వు అని అన్నాడు. అలా అడగటంతో చెప్పులు కుట్టే నారన్న ఆశ్చర్యపోయాడు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి. Thank you.